ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. ఏప్రిల్ మాసంలో మకర రాశి వారికి ఓవరాల్గా ఎలా ఉండబోతుందనే విషయాన్ని గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
ఏప్రిల్ మాసంలో మకర రాశి వారి పరిస్థితి ఏంటి గురుగారు, ఎలా ఉండబోతుంది?
తప్పకుండా. అయితే మకర రాశి వాళ్ళకి కొంతవరకు ఊరట అనేది మన మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఏలినాటి శని వెళ్ళిపోవటం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఏలినాటి శని వెళ్ళిపోయినప్పటికీ కూడా ఏప్రిల్ నెల అయితే కనుక వీళ్ళకి ఇంకా పూర్తి స్థాయిలో మేలు చేకూర్చేలాగా ఉన్న గ్రహస్థితి అయితే కాదు. సో ఎక్కడ ఇబ్బంది పడవచ్చు, ఎక్కడ లాభపడవచ్చు. సో ప్రతి ఒక్క రాశికి కూడా మనకి కొన్ని మెరిట్స్ చూస్తాం, కొన్ని డిమెరిట్స్ చూస్తాం. సో కంప్లీట్ ఇది నాసిరకం అని చెప్పడానికి ఉండదు, కొన్ని కొన్ని విషయాల్లో అది ఫెచ్చింగ్ కూడా ఉంటుంది. సో అందుకని ఎవరు కూడా ఏ ఒక్క రాశి వాళ్ళు కూడా మనది మరీ ఇంత దరిద్రమా అనుకోకల్లా. సో కొన్ని కొన్ని విషయాల్లో మంచి ఉంటుంది. కాకపోతే ఇక్కడ వచ్చిన మనిషితో వచ్చే ఇబ్బంది ఏంటి అంటే కనుక, నాకు సంపద కావాలి అనుకునే వాడికి సాధారణంగా సంపద ఉండదు, కానీ శాంతి ఉంటుంది. వాడికి అది తెలియట్లా, వాళ్ళెవరికి లేని శాంతి నాకుంది అని వీడు అనుకోవట్లా. సంపద కావాలనేది పెట్టుకున్నాడు కాబట్టి వాడికి సుఖం ఉంటుంది. సో అలా ప్రతి రాశిలో కూడా మనకి ఏంటంటే కొన్నిట్లలో మంచి ఉంది, కొన్నిట్లో అక్కడక్కడ ఒకరికి అనారోగ్యం ఉంది, ఒకడికి సంపద ఉంది, ఒకడికి ఏమో సంతానం ఉంది, ఒకడికి పెళ్ళి ఉంది, ఒకడికి ఉద్యోగం ఉంది, ఒకడికి విదేశం ఉంది. సో మనకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే మనకి కాకూడదు ఏదైతే లేదో అది కావాలని ఆశపడుతున్నాం కాబట్టి ఇబ్బంది అని అనుకుంటాం.
అవును, మన దగ్గర ఏది లేదో అది కావాలనుకోవాలి అనుకుంటాం.
కాబట్టి అక్కడ మనకు కొంతవరకు ఆ రకమైన అసంతృప్తి కానీ ఏదైనా కానీ సరే. మరి మనిషి అన్నాక ఇంచుమించుగా ఈ రకమైన నైజంలోనే వృద్ధి చెందటం అనేది, మనం వద్దనుకున్నా కూడా ఎంతో కొంత ఆ రకమైన ప్రభావంలో ఇరుక్కోవటం అనేది కానీ అది ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది.
అవును.
అయితే ఇక్కడ మకర రాశికి వచ్చేప్పటికి ఏంటంటే కనుక ఇప్పుడు ఉండే గ్రహస్థితిలో వచ్చే ఇబ్బంది ఏంటంటే కనుక తరచు భార్యాభర్తల మధ్య ఏవో రకమైన విభేదాలు వస్తూ ఉంటాయి. అంటే అదేదో అంటామే విడిపోము, అలాగని కొట్టుకు సస్తాం. సో ఈ మానసిక శాంతి అనేది కొద్దిగా ఇద్దరి మధ్య తగ్గుతుంది, అది ఒకటి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళు ఎప్పటికీ ఏదైనా సరే ఈ పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో కనుక ఉంటే, అంటే వ్యాపారాల్లో కానీ ఎక్కడైనా సరే కామన్గా ఇన్వెస్ట్ చేసిన భూములు ఉండొచ్చు, ఇల్లులు ఉండొచ్చు, ఇలా ఏదైనా సరే కామన్ ఇన్వెస్ట్మెంట్, అలాంటి వాటి పరంగా కొంతవరకు గొడవలు కానీ నష్టాలు కానీ ఏర్పడే అవకాశాలు ఉంటాయి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ ఇప్పుడున్న దాంట్లో అయితే కనుక ప్రస్తుతం మనకి ఏప్రిల్ మధ్యస్థం వరకు బాగానే ఉంది. సో ఏప్రిల్ మధ్యస్థం వరకు కొంతవరకు బాగానే ఈదుతారు. ఇంట్లో ఏమైనా సరే శుభకార్యాలకు ఉంటే కనుక ఆ శుభకార్యాలన్నీ కూడా సజావుగానే పూర్తవటం అనేది ఉంటుంది. కనుక ఏదైనా సరే ముఖ్యమైన పనులు ఉన్నాయి, ముఖ్యంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు ఉన్నాయి, అలాంటి వాటిని సాధ్యమైనంత వరకు కూడా ఏప్రిల్ మొదటి ఈ పద్నాలుగు పదిహేను తారీఖుల్లోపే పూర్తి చేయటం అనేది మంచిది. సో అక్కడి నుంచి వీళ్ళది కొంత జాతకం అనేది బలహీనపడుతుంది. సో ఏ రకంగా బలహీనపడుతుందంటే ఇందాక మనం చెప్పిన దాంట్లో ఒకటి ఈ పార్ట్నర్షిప్ వ్యవహారాలు ఒకటి, భార్యాభర్తల మధ్య ఉండే ఇబ్బందులు ఒకటి. సో ఈ నెల అంతా కూడా వీళ్ళకి ఏదైనా సరే కొంతవరకు ఎక్కువ ఆనందం కానీ ఊరట కానీ లభించేది ఏదైనా ఉంటే అది ఖచ్చితంగా సంతానపరంగా ఉంటుంది. అంటే ఇటు కొత్తగా సంతానం కావాలి అనుకునే వాళ్ళకి కూడా అనుకోకుండా ఆ రకమైన పంట పండే అవకాశం ఉంది. తర్వాత రెండోది ఏంటంటే ఇప్పటికే కొద్దిగా సెటిల్మెంట్కి దగ్గరగా ఉన్న పిల్లలు ఉంటారు కదా ఇంట్లో, ఖచ్చితంగా వాళ్ళు సెటిల్ అవ్వడానికి వీలైన పరిస్థితులు ఏర్పడతాయి. కొత్తగా ఉద్యోగంలో చేరటం కానీ, తర్వాత వాళ్ళు ఏదైతే వాళ్ళ పరంగా లక్ష్యం పెట్టుకున్నారో వీళ్ళు వీడు పలానా ఐఐటిలో సీట్ కొట్టాలనో ఇలా ఏవో కొన్ని లక్ష్యాలు ఉంటాయి కదా.
అవును.
సో వాటి పరంగా వీళ్ళకి ఊరట ఉంది, అంటే సంతాన పరంగా ఊరట లభించే పరిస్థితి ఎక్కువ ఉంది. సో అందుకని అక్కడే హ్యాపీ. కానీ వీళ్ళ వ్యక్తిగత విషయంలోకి వచ్చేప్పటికీ ఇంట్లో ఏదో రకమైన కొంత తగువులు ఉండటం, తర్వాత పార్ట్నర్షిప్లు అయితే కనుక అక్కడ కరెక్ట్ ఉండడం లేకపోవటం, తర్వాత కొత్తగా వ్యాపారాలు ఏదైనా విస్తరించడం అనుకుంటే ఇది రైట్ టైం కాదు. చేస్తున్న వ్యాపారాన్ని కొంతమంది ఇంకొంత బ్రాంచీలు పెడదాం అనుకునే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. సరే, ఇప్పటిదాకా మనము ఏమంటాం స్టేషనరీ పెడితే దీనికి మళ్ళీ దీనికి ఏదైనా జెరాక్స్ సెంటర్ కలుపుదామా ఇంకేదైనా కలుపుదామా అనుకుని కొంతమంది మనం చేస్తుంటాం, అంటే ఎక్స్టెన్షన్. సో ఈ ఎక్స్టెన్షన్స్కి ఈ నెల అంత అనువైంది కాదు. సో ఉన్న వ్యాపారాలని అలానే పంపించుకోవటమే మంచిది. సో కొన్నాళ్ళు అయితే కనుక ఈ కొత్త వాటికి మార్పులకి అంత ప్రయత్నించడం అనేది ఈ నెల అంత మంచిది కాదు. సో అలాంటి వాటికి వీళ్ళు కొంత దూరంగానే ఉండాలి. మరి కొత్తగా పెళ్ళి కావాల్సిన వాళ్ళ పరిస్థితి ఏంటి, అవుతుందంటారా అవదంటారా అంటే ఇక్కడ కొద్దిగా అయ్యే చా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీళ్ళకి కూడా మళ్ళీ ఫస్ట్ ప్రియారిటీ అనేది ప్రేమికులకే ఉంది.
ఓకే.
అంటే
ఏ ఏ ఏ ప్రాంతంలో అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి గురుగారు? అంటే ఏ నెలలో అవ్వడానికి?
అంటే వీళ్ళకి ప్రస్తుతం అయితే కనుక మనకి ఏదైతే ఇప్పుడు ముహూర్తాలు ఉన్న ఈ ఏప్రిల్ నెలలో ఈ రెండు నెలలు కూడా ఎక్కువ అనుకూలంగానే ఉంది.
ఏప్రిల్ నెలలో.
కనుక ఆల్రెడీ ఇప్పటికే కొన్ని తాంబూలాలు పుచ్చుకున్నవి కూడా ఉండి ఉండొచ్చు నా లెక్కలో.
ఎందుకంటే ఎప్పుడైనా సరే మీకు ఏంటంటే ఈ ఏలినాటి శని అనేది ఉంది కదా, ఆ శని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కూడా కొంతమంది జీవితాలకు మంచి చేస్తాడు.
అవును.
సో అలా చా కొంతమంది ఇప్పుడు ఉద్ధరించబడి ఉంటారు. సో అవి ఇప్పుడు ఏమన్నా పరిపూర్ణంగా పెళ్లిపేటలకు ఎక్కడం అంటే ఇంత ముందు నిశ్చయ తాంబూలాలు ఉన్నవి ఇప్పుడు ఆటోమేటిక్గా పెళ్ళికి వెళ్తాయి కదా. సో అలా ఏదైనప్పటికీ కూడా ఈ శుభకార్యాలు అనేది లేదు, ఇంట్లో మనకి ఎవరైనా సరే ఉపనయనం కావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఉపనయనం అవుతుంది. సో ఇంట్లో పిల్లల పరంగా మనకి కొంతవరకు ఆనందం లభించడం అనేది సరే. మనమే ఇప్పుడు పెళ్ళికి కావాల్సిన, నేను వరుణ్ అనుకోండి, లేదా వధువు అనుకోండి, అమ్మాయి ఉంది అనుకోండి. సో ఇప్పుడు మరి వాళ్ళకైనా సరే పెళ్ళి అవ్వడానికి అంటే ఇంట్లో సంతానం కాదు, వ్యక్తిగతంగానే వాళ్ళు పెళ్లి కాని అబ్బాయిలు, పెళ్లి కాని అమ్మాయిలు.
అవును.
సో వాళ్ళకి ఇప్పుడు పెళ్ళి అవుతుందా లేదంటే అవుతుంది. సో అందుకని ఖచ్చితంగా అందుకే అంతగా చెప్పాను. ఇందులో కూడా మళ్ళీ ప్రియారిటీ అంటే కొద్దిగా ప్రేమికులకు ఉంది అంటున్నాను. అంటే ఇప్పటిదాకా ఇది తల్లిదండ్రులకు చెప్పాలా, మరి ఎలా పెళ్లి చేసుకోవాలి, ఇది రకరకాల జంజాటాల్లో ఉన్న వాళ్ళకి కొంతవరకు వాళ్ళకి కొంత వెసులుబాటు లభించడం, ఈ ప్రేమికులకి కొంత ఆశ అది ఫలించడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కనుక వాళ్ళకి కూడా బాగుంది.
బాగుంది.
సో అది తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఏదైనా సరే ఈ ఉద్యోగం అనేది ఏదైతే ఉందో ఆ ఉద్యోగాల అభివృద్ధి పరంగా ఎవరైనా సరే కొంతవరకు ప్రయత్నిస్తున్నట్టయితే కనుక ఎక్కువ శాతం అయితే కనుక వీళ్ళు కొద్దిగా ఉన్న ప్రాంతాలను వదిలి వేరే ప్రాంతాలకు వెళ్తేనే లాభం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఈ యొక్క ఉద్యోగకారకుడు దిశవారాశిలో ఉండటం అనేది, తర్వాత కూడా రెండోది వచ్చేప్పటికి మే నుంచి నెమ్మదిగా ఈ రెండో స్థానంలోకి రాహు రావటం అనేది, అంటే వీళ్ళు రాహు ఎప్పుడు కూడా అన్య ప్రాంతాలు. సో మనం ఉన్న ప్రాంతాల్లో కాకుండా కొద్దిగా వేరు వేరు ప్రాంతాల్లో కనుక కృషి చేసినట్టయితే కనుక ఇంకా కొద్దిగా సాటిస్ఫాక్షన్గా మనకి జీవితం వెళ్ళడానికి ఉంటుంది.
ఓకే.
కనుక ఆ రకమైన జాగ్రత్తలు మకర రాశి వాళ్ళు తీసుకుంటే మరిన్ని మెరుగైన ఫలితాలు రావటం అనేది కూడా ఉంటుంది
గురుగారు, ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఈ రాశి వారు మరి ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే ఈ మాసం బాగుంటుందంటారు?
తప్పకుండా. ఎందుకంటే ఇక్కడ ఈ రాశి వాళ్ళకి వచ్చేప్పటికి ఏంటంటే ప్రాథమికంగా మనం చెప్పుకుంది ఏంటంటే ఇంట్లో ఏదో రకమైన కొంత శాంతి కొరవడటం అనేది ఒకటి చెప్పుకున్నాం. తర్వాత ఈ వ్యాపారాల విస్తరణ ఇలాంటి వాటికి కూడా కొంతవరకు ఆశాజనకంగా లేదని చెప్పుకున్నాం. సరే, వీటన్నిటికీ ఏంటంటే మూలమైన గ్రహం ఏంటంటే కనుక చంద్రుడు. కనుక చంద్రుడితో ముడిపడింది వీళ్ళకి ఇప్పుడు ఈ నెల అంతా కూడా ఉంటుంది. సో దీనికి మనం ఏం చేయాలి అంటే కనుక ఇంట్లో మీకు ఏదైనా సరే లలితాదేవి పటం కనుక ఉంటే ఆ లలితాదేవికి కొద్దిగా సోమవారాల పూట కొద్దిగా పెరుగన్నం నివేదన చేస్తే చాలు. అలాగే మీకు చదువుకోవటం వస్తే లలితా సహస్రనామం అనేది కూడా చదువుకోవచ్చు. ఇలా ఈ ఏప్రిల్లో వచ్చే సోమవారాలు ఆచరించడం అనేది ఒక పద్ధతి.
వాళ్ళకి లలిత సహస్రనామం చదవటం రాదనుకోండి, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఇది ఆమె యొక్క మంత్రం. సో దీన్ని మీరు రోజు ఎన్నో కొన్నిసార్లు చదవటం అనేది చేసుకోవచ్చు, అదొక పద్ధతి. సరే, మనకి ఇంకో పద్ధతి అనేది ఒక స్విచ్ వర్డ్ అనేది. సో ఆ స్విచ్ వర్డ్ అనేది ఏంటంటే moon light, moon light, moon light అనేది ప్రతిరోజు కూడా చదువుకోవటం అనేది. ఇంకా మూడో పద్ధతిలోకి వచ్చేప్పటికి మనం ఏం చేయాలి అంటే కనుక సోమవారాల పూట పాలు, పంచదార, బియ్యం మూడు కలపాలి. పాలు, బియ్యము, పంచదార ఇవి సోమవారాల పూట అప్పుడప్పుడు ఏదైనా సరే చెట్టు లేదా మొక్క మొదల్లో వేస్తే కనుక మంచి సుఫలితాలు ఉంటాయి. సో ఈ మూడు పద్ధతుల్లో వాళ్ళకి ఏది తేలికైతే అది చేసుకోవచ్చు.
ఓకే. మకర రాశి వారికి ఏప్రిల్ మాసంలో ఎలాంటి ఫలితాలు ఉంటాయో మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.